Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే అవని గురించి తలుచుకుంటూ బాధని తట్టుకోలేక విపరీతంగా మందునైతే తాగేస్తుంటాడు. అదంతా చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే అక్షయ్ అక్షయ్ ఫుల్గా మందు తాగేసి ఇంకా బి కబోర్డ్లో నుంచి అవని ఫోటోని తీసి ఆ ఫోటోని చూస్తూ, అవని నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను, పదే పదే నువ్వే గుర్తొస్తున్నావు, నేను తప్పు చేశానేమో అనిపిస్తుంది, నిన్ను ఇంటి నుంచి వెళ్లకుండా ఆపుండాల్సింది అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అవని గురించి తలుచుకుంటూ చాలా బాధపడుతుంటాడు. ఇదంతా చూసిన పల్లవి, ఏంటి అక్షయ్ బావగారిని చూస్తుంటే ఆ అవనిని ఇంటికి తీసుకొచ్చేలా ఉంది, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఇంకా పార్వతిని గుర్తు చేసుకుంటుంది. అత్తయ్య అత్తయ్యని రెచ్చగొడితే ఇక ఆ అవని శాశ్వతంగా ఇంటి నుంచి దూరం అవుతుంది, అవనిని వదిలించుకోవాలి అంటే అదొక్కటే పరిష్కారం అని చెప్పి ఇంకా పల్లవి అయితే పార్వతి దగ్గరికి వెళ్తుంది. పార్వతి పల్లవిని చూసి, పల్లవి ఏంటిలా వచ్చావు అని అడుగుతూ ఉంటే ఇక పల్లవి అయితే పార్వతి దగ్గరకు వచ్చి, అత్తయ్య ఉదయం బావగారితో నేను అలా మాట్లాడి ఉండకపోవాల్సింది, నేను తప్పు చేశాను, కానీ నేను అలా మాట్లాడాను అంటే దానికి కారణం అవని అక్క చేసిన పనే. నాకు అవని అక్క చేసిన పనికి చాలా కోపం వచ్చింది. అది మీ అందరితో ఎట్లా చెప్పాలో తెలియక ఆవేశంలో అట్లా మాట్లాడేశాను అని చెప్పి ఇక పల్లవి అయితే తన మాటలతో పార్వతిని బుట్టలో వేస్తుంది. పార్వతి అయితే, వదిలే పల్లవి, పదే పదే తన గురించి ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు, అయినా తను తప్పు చేస్తే నువ్వేం చేస్తావు, ఎందుకొచ్చావు అని అడగడంతో, అది అత్తయ్య ఆ అవని గురించి పదే పదే ఇంట్లో ఎట్లాంటి ప్రస్తావన రాకూడదంటే మీరే ఏదో ఒకటి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పడంతో దానికి పార్వతి, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, నేను నిర్ణయం తీసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, అది కాదు అత్తయ్య గారు, అవని అక్క చేసిన పని వల్ల ఇంట్లో అందరూ కూడా దాని గురించే ఆలోచిస్తున్నారు. పైగా బావగారిని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఆయన చాలా కుమిలిపోతున్నారు, అలాగే చాలా కుంగిపోతున్నారు. ఇట్లాగే బావగారిని వదిలేస్తే ఏమైపోతారేమో అని నాకు భయంగా ఉంది, కావాలంటే మీరే చూడండి అని చెప్పి ఇక పార్వతిని తీసుకెళ్ళి అక్షయ్ని చూపిస్తుంది. అక్షయ్ ఫుల్లుగా మందు తాగడం వల్ల మంచం మీద కూడా పడుకోలేక అక్కడే నేల మీద పడుకుంటాడు. పక్కన తాగి ఉన్న రెండు బాటిల్స్ కనిపిస్తాయి. అది చూపించి, చూశారుగా బావగారు అవని ఒక్క వల్ల ఎట్లా కుంగిపోతున్నారో, ఇలాగే బావగారిని వదిలేస్తే తర్వాత బావగారు మన చేయిజారిపోతారు అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే నువ్వు చెప్పిందంతా నాకు అర్థమైంది, కానీ ఇప్పుడు నేనేం చేయగలుగుతాను ప పల్లవి అని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఇక ఇంతలో అక్కడికి వచ్చిన భానుమతి, పల్లవి చెప్పేది నీకు అర్థం కాలేదా పార్వతి? రోజు రోజుకి అక్షయ్ పరిస్థితి దిగజారిపోతుంది. ఇలాగే వదిలేస్తే తరువాత అక్షయ్ మనకి దక్కకుండా పోతాడు. వాడికి మరొక పెళ్లి చేయాలి అని చెప్పడంతో అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, ఏంటి పార్వతి తప్పేముంది? ఆ రోజు అనురాధ చనిపోతే రాజేంద్రని నేను అలాగే వదిలిపెట్టలేదు కదా, రాజేంద్రని నీకిచ్చి పెళ్లి చేయలేదా అని అంటుంటే, అది కాదత్తయ్య ఆరాధ్య అని అంటుంటే, చూడు ఆరాధ్య చిన్నపిల్ల, నిదానంగా తను తనలో మార్పు వస్తుంది. ముందు అక్షయ్ని మామూలు మనిషిని చెయ్యాలి అంటే వాడికి మరొక అమ్మాయితో పెళ్లి చేయాలి అని చెప్పడంతో, అత్తయ్య మీరు చెప్పేది వింటుంటే అని అంటుంటే, చూడు పార్వతి నేను చెప్పేది ఆలోచించు, నేను అక్షయ్ మంచి కోసం చెప్తున్నాను. ఎంతైనా వాడు ఈ ఇంటికి వారసుడు, నా పెద్ద మనవడు. వాడలా ఉంటుంటే చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నానే అని చెప్పి భానుమతి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే పల్లవి కూడా, అత్తయ్య అమ్మమ్మ చెప్పింది నాకెందుకో కరెక్ట్ అనిపిస్తుంది. బావగారికి మరో పెళ్లి జరిపిస్తే ఖచ్చితంగా బావగారు అవని అక్కని మర్చిపోయి తనతో సంతోషంగా ఉంటారు. అలాగే ఆరాధ్య కూడా ఇక అవని అక్కని పూర్తిగా మర్చిపోతుంది. తరువాత మునుపటిలాగే మనిల్లు సంతోషంగా ఉంటుంది అని చెప్పడంతో ఆ మాటలకి పార్వతి అయితే సైలెంట్గా ఉంటుంది. ఇంకా పల్లవి అయితే చెప్పవలసిందంతా పార్వతికి ఫుల్లుగా ఎక్కించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి అయితే అక్షయ్ని చూసి చాలా బాధపడుతుంది. ఇంకా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళి అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయాన్నే రాజేంద్ర అయితే ఇక అక్షయ్ని పిలుస్తాడు. అక్షయ్, నానా ఏంటి నన్ను పిలిచారు అని చెప్పడంతో, రే అక్షయ్, ఈరోజు కంపెనీకి నిన్ను ఎండీని చేస్తున్నాను. ఇంత త్వరగా వెళ్ళేదా, ఇంత లే లేటుగా వెళ్ళేదా, త్వరగా వెళ్ళాలని తెలీదా అని అంటుంటే, నాన్న ఇప్పుడు అదంతా ఎందుకు, నాకు ఇప్పుడు ఎలా ఉందో అదే బాగుంది, నాకిప్పుడు కంపెనీలో ఎండీ స్థానంలో కూర్చోవాలని లేదు అని అంటుంటే, చూడక్షయ్ నువ్వు ఆ మాట ఎందుకంటున్నావో నాకు తెలుసు, అవని లేదనే కదా నీ బాధంతా. చూడు అన్నీ సర్దుకుంటే త్వరలోనే అవని కూడా తిరిగి ఇంటికి వస్తుంది. మీ అమ్మ ఖచ్చితంగా అవనిని క్షమిస్తుంది. అన్నీ చక్కబడతాయి. నువ్వు ఇలాగే ఉంటే జరగవలసిన పనులన్నీ ఆగిపోతాయి. వెళ్ళు వెళ్ళు అని చెప్పి అక్షయ్ని అక్కడి నుంచి పంపిస్తాడు. ఇక పార్వతి రావడంతో పార్వతి, ఏవండి అక్షయ్ గురించి ఏం ఆలోచించారు అని అంటుంటే, చూడు పార్వతి, అక్షయ్ నా పెద్ద కొడుకు, పైగా ఈ ఇంటికి వారసుడు. వాడు బిజినెస్లో చాలా అంటే చాలా తెలివైనవాడు. అట్లాంటి వాడిని రాత్ర అట్లాంటి పరిస్థితిలో చూసిన తర్వాత నాకు చాలా బాధగా అనిపించింది. అందుకే అందుకే వాణ్ణి కొద్ది రోజులు బిజినెస్ పనిలో పడితే అన్నీ అన్నీ సర్దుమణుగుతాయి. అందుకే వాణ్ణి రోజు ఎండీని ఎండి స్థానంలో కూర్చోబెడుతున్నాను అని చెప్పడంతో పార్వతి కూడా ఆ మాటలకి సంతోషిస్తుంది. మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఇంకా పార్వతి అయితే అంటుంది. ఇక రాజేంద్ర అయితే ఫోన్ చేసి తన మేనేజర్కి అక్షయ్ని ఈరోజు ఎండీగా నియమిస్తున్నామని, అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకోమని రాజేంద్ర కాల్ కట్ చేస్తాడు. ఇంతలో కమలైతే ఆ మాట విని, నాన్న ఏంటి అన్నయ్య ఎండీనా అని అనడంతో, అవును అవును కమల్, అక్షయ్ కంపెనీకి ఎండీగా వెళ్తున్నాడు అని చెప్పడంతో అందరూ వినండి, అక్షయ్ అన్నయ్య మన కంపెనీకి ఈరోజే ఎండీ పోస్ట్లో కూర్చుంటున్నాడు అని చెప్పి ఇక కమల్ అయితే చాలా ఆనందంగా చెప్తాడు. వదినుంటే చాలా బాగుండేది, అన్నయ్యని అలా చూసి చాలా సంతోషించేది అని చెప్పి ఇంకా కమల్ మాట్లాడుతుంటే, కమల్ ఇప్పుడు కూడా ఓ అవని ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నావు, సంతోషంగా ఉన్నప్పుడు దాని గురించి ఎందుకు తీసుకొస్తున్నావు అని చెప్పి ఇక పార్వతి అయితే కమల్ని అరుస్తుంది. కమల్ అయితే, అమ్మా వదిన ఎంతైనా అన్నయ్యకి భార్యమ్మా, మరి తన భర్త మంచి స్థానంలో ఉంటే భార్య సంతోషిస్తుంది కదా, నువ్వు అనవసరంగా వదిన మీద లేనిపోని కోపం పెంచుకున్నావు అని చెప్పి కమల్ మాట్లాడుతుంటే, చూడు కమల్, ఇక ఆ అవని గురించి ఆ అవని పేరుని కానీ ఈ ఇంట్లో తలుచుకుంటే ఊరుకునేదే లేదు అని చెప్పి గట్టిగా అరిచి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజేంద్ర అయితే, కమల్ ఇప్పుడు అదంతా ఎందుకు, ముందు జరగవలసిన దాని గురించి చూద్దాం అని చెప్పి రాజేంద్ర అయితే ఇక కమల్తో చెప్తాడు. ఇంతలో అక్షయ్ రెడీ అయ్యి కిందకొస్తాడు. అక్షయ్ని చూసి రాజేంద్ర చాలా సంతోషిస్తాడు. అక్షయ్, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, అలాగే నీతో పాటు అవని కూడా ఉంటే ఇంకా సంతోషించేవాణ్ణి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఇంకా అక్షయ్ని పంపిస్తాడు. ఆఫీస్కి వెళ్ళిన అక్షయ్కి స్టార్టింగ్లోనే welcome party చెప్తారు. ఇంకా అలాగే ఆఫీస్ మొత్తాన్ని కూడా అందంగా పువ్వులతో డెకరేట్ చేసి ఉంటుంది. అదైతే ఒక విధంగా అక్షయ్కి చాలా చాలా అంటే చాలా నచ్చుతుంది. అది చూసిన అక్షయ్ మేనేజర్తో, మేనేజర్ ఇదంతా ఎవరు ఏర్పాటు చేశారు అని అడగడంతో, సార్ ఈరోజు మీరు కంపెనీకి ఎండీగా వస్తున్నారని చైర్మన్ సారే ఇదంతా అరేంజ్ చేయమన్నారు అని చెప్పడంతో, ఓ అవునా అని చెప్పి ఇంకా అక్షయ్ లోపలికి వచ్చేసరికి లోపల కూడా అక్షయ్ మనసుకి ఎట్లా అయితే బాగుంటుంది అని అనిపిస్తుందో అంతే చక్కగా అందంగా ఆఫీస్ని డెకరేట్ చేసి ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ స్టాఫ్ని చూడండి, ఇదంతా ఎవరు డెకరేట్ చేశారు అని అడగడంతో, సార్ మేడం డెకరేట్ చేశారు సార్ అని చెప్పడంతో, ఏంటి మేడమా, ఎవరా మేడం, ఎక్కడుంది అని అడగడంతో, మేడం లోపలున్నారు, మీ క్యాబిన్ మొత్తం మేడమే డెకరేట్ చేస్తున్నారు అని చెప్పడంతో అవునా అన్నట్టుగా ఇక అక్షయ్ లోపలికి వెళ్ళి చూస్తాడు. ఒక్కసారిగా వెనక నుంచి అవనిలా కనిపించడంతో అక్షయ్ అవని అని పిలవడంతో అవని కూడా వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా అవని అక్షయ్ ఒకరినొకరు చూసుకుంటారు. ఇక అక్షయ్ అయితే ఎలా ఉన్నావు అవని అని అడగడంతో ఇక అవని కూడా నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు? మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ తాగుతున్నట్టుగా అనిపిస్తుంది, కళ్ళు కూడా ఎర్రబడ్డాయి, రాత్రంతా నిద్రపోలేదా, నా గురించి ఆలోచిస్తున్నారా అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని అడుగుతూ ఉంటే అక్షయ్ తన మనసులో చాలా బాధ ఉన్నా అదేది చెప్పుకోకుండా, లేదు నేను బాగానే ఉన్నాను, అయినా నువ్వేంటిక్కడ అని అడగడంతో, నేను ఈ ఆఫీస్ని డెకరేట్ చేయడానికి వచ్చాను, నేను ఈ ఫ్లవర్ బుకే షాప్లో వర్క్ చేస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అవని, నువ్వేంటి ఈ ఫ్లవర్ డెకరేట్ షాప్లో వర్క్ చేయడమేంటి అని అంటుంటే, మరి ఇంటి నుంచి బయటకు వచ్చాను, బతకాలి కదా ఏదో ఒక రకంగా అని చెప్పి ఇక అవని అయితే చూడండి మొత్తం డెకరేషన్ అయిపోయింది, ఇవ్వాల్సిన మిగతా బ్యాలెన్స్ ఇస్తే ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అవని మాట్లాడడంతో అక్షయ్ మేనేజర్ అని గట్టిగా పిలవడంతో అక్కడికి మేనేజర్ అయితే వస్తాడు. ఇక మేనేజర్ చూడు మేడంకి ఇవ్వవలసిన బ్యాలెన్స్ కంటే ఎక్స్ట్రా ఇవ్వండి అని చెప్పడంతో, చూడండి నాకు ఎక్స్ట్రా ఏమీ వద్దు, మాకు ఎంతైతే ఇవ్వాలో ఆ బ్యాలెన్స్ ఇస్తే చాలు అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే, నేను ఎక్స్ట్రా బ్యాలెన్స్ ఇస్తుంది నీకు కాదు, మీరు చేసిన డెకరేషన్ నచ్చి అని చెప్పి ఇక అక్షయ్ అక్కడి నుంచి క్యాబిన్ లోపలికి వెళ్ళిపోతాడు. అవని అయితే అక్షయ్ మాటలు పైకి మామూలుగా మాట్లాడినా లోపల తన బాధని అవని అర్థం చేసుకుంటుంది. ఇక అవని అయితే ఆ బ్యాలెన్స్ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళ సార్కైతే ఇస్తుంది. ఆయన, చూడమ్మా, నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయిన మొదటి రోజే మంచి పేరుని సంపాదించుకున్నావు. నీ గురించి ఆ మేనేజర్ చాలా గొప్పగా చెప్పాడు. చూడు, ఈ ఎక్స్ట్రా మనీ నువ్వే తీసుకో, అలాగే నీ శాలరీని అడ్వాన్స్గా ముందుగానే ఇస్తున్నాను అని చెప్పి ఇక ఆ సార్ అయితే అవనిని గొప్పగా మెచ్చుకుంటాడు. అవని అయితే ఆ శాలరీని తీసుకుని చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరుతుంది. దారిలో స్వీట్ తీసుకుని ఇక వాళ్ళకి సర్ప్రైజ్ చేయడం కోసం ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే పార్వతి లాయర్తో మాట్లాడి అక్షయ్ అక్షయే విడాకుల పత్రాలని రెడీ చేసి అవనికి పంపిస్తున్నట్టుగా ఇంకా ప్రిపేర్ చేసి అవని ఇంటికి పంపిస్తుంది. ఒక్కసారిగా అవని ఇంటికి వచ్చిన విడాకుల పత్రాలను చూసి ఇంకా స్వరాజ్యం అలాగే దయాకర్ ఇద్దరు షాక్ అయిపోతారు. స్వరాజ్యం అయితే దయాకర్తో, ఏంటండి వీళ్ళు మరి ఇంత కఠినంగా ఉన్నారు, అంత మంచి అమ్మాయిని అసలు ఎట్లా వదిలించుకోవాలనుకుంటున్నారు, ఇదంతా కావాలని చేస్తున్నారనిపిస్తుంది అని అంటూ ఉంటే దయాకర్, చూడు స్వరాజ్యం, నువ్వు ఆవేశపడకు, నువ్విలా ఆవేశపడి మళ్ళీ వాళ్ళింటికి వెళ్తాను, ఇట్లాంటి ఏమీ చెయ్యకు, మళ్ళీ అవనికి తెలిస్తే బాధపడుతుంది అని మాట్లాడుకుంటూ ఉండగానే అవని స్వీట్ బాక్స్ తీసుకుని నాకు ఉద్యోగం వచ్చింది, ముందు నోరు తీపి చేసుకోండి అని చెప్పి వాళ్ళకి స్వీట్ని ఇవ్వబోతుంటే వాళ్ళిద్దరూ కూడా చాలా డల్గా కనిపిస్తారు. ఇక అవని అయితే, ఏమైంది బాబాయ్, పిన్ని మీకేమైంది, ఎప్పుడు చక్కగా మాట్లాడే మీరు ఈరోజు ఎందుకింత డల్గా కనిపిస్తున్నారు అని అడగడంతో దానికి స్వరాజ్యం మౌనంగా ఉంటుంది. బాబాయ్ నువ్వన్నా చెప్పు, ఏమైంది, ఏమన్నా సమస్య అని అడగడంతో దానికి దయాకర్ కూడా ఏమీ మాట్లాడు. పిన్ని నువ్వన్నా నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పడంతో ఇంకా స్వరాజ్యం అయితే, అమ్మా అవని, నీకు మీ మీ అత్తగారింటి దగ్గర నుంచి విడాకుల నోటీసులు వచ్చాయి అని చెప్పడంతో ఒక్కసారిగా తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని నేలకి వదిలేస్తుంది. అలాగే ఆ విడాకులను చూసి అవని చాలా ఆవేశంగా అవి తీసుకుని ఇక తన ఇంటికైతే బయలుదేరుతుంటుంది. అమ్మా అవని ఆగమ్మా ఆగు అని చెప్పి వాళ్ళు ఎంత ఆపుతున్నా సరే అవని ఆగకుండా ఆ విడాకుల పత్రాలతో ఇక నేరుగా పార్వతి దగ్గరికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని గట్టిగా అరవడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకైతే వస్తారు. అవనిని చూసి, ఏంటి మళ్ళీ ఎందుకొచ్చావు అని అంటుంటే, అసలు నాకు ఈ విడాకుల నోటీసులు ఎవరు పంపించారు అని అడగడంతో, అవి నేనే పంపించాను, చూడు నువ్వు నిజంగానే నీ భర్త నీ కూతురు సంతోషాన్ని కోరుకుంటే ఆ విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టు అని చెప్పడంతో దానికి అవని సరే పెడతాను, కానీ నేను ఏ తప్పు చేశానో చెప్పాలి. నేను ఏ తప్పు చేయకుండా నా భర్తతో విడిపోమ్మని చెప్పడానికి మీరెవరు అని అడగడంతో, నువ్వు ఇంకేం తప్పు చేయాలి? నన్ను చంపాలని ప్రయత్నించావు, అలాగే ఉమ్మడిగా ఉన్న ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూసావు, ఆస్తి మొత్తాన్ని నీకే దక్కాలని రకరకాల ఆలోచనలు చేసావు, ఇంతకంటే ఇంకేం చెప్పాలి అని చెప్పి పార్వతి అయితే ఇక అవనితో మాట్లాడుతుంది. అవని, ఏం మాట్లాడుతున్నారు? మిమ్మల్ని చంపాలని ప్రయత్నించానా? ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలని చేసి చూశానా? ఇదంతా ఇదంతా మీరు భ్రమ పడుతున్నారని ఏదో ఒకరోజు మీకు నిజం తెలుస్తుంది. సరే, మీరన్నట్టుగానే ఈ విడాకుల పత్రాల మీద సంతకాలైతే పెడతాను, కానీ నా భర్త నా దగ్గరికి వచ్చి నీతో నాకు కలిసి ఉండాలని లేదు, నీ నుంచి నేను విడిపోవాలి అనుకుంటానని అనుకుంటున్నానని చెప్పమనండి. ఆ చెప్పిన మరుక్షణమే మీరన్నట్టుగానే ఈ విడాకుల మీద సంతకాలు పెడతాను, ఇక ఈ కుటుంబానికి దూరం అవుతాను అని చెప్పి అవని అయితే ఇక గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని ఇచ్చిన వార్నింగ్ చూసి పార్వతికి ఏమీ అర్థం కాదు. ఇంకా భానుమతి అయితే ఎంత పొగరు దీనికి, నీకే వార్నింగ్ ఇస్తుందా, అసలు దీన్ని ఏం చేసుకుని దీనికి అంత పొగరు అని చెప్పి భానుమతి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఒక్కసారిగా పల్లవి ఎంటర్ అవుతుంది. పల్లవి అయితే అది అక్షయ్ బావగారి మీద నమ్మకం, అక్షయ్ బావగారు అవని అక్కని క్షమిస్తారని, తిరిగి మళ్ళీ ఈ ఇంటికి తీసుకొస్తారని అవని అక్కకి బలంగా ఉంది. అందుకే తను ఇట్లా మాట్లాడింది. ఇది అక్షయ్ బావగారు తను చెప్పిస్తే ఇక ఈ ఇంటికి ఆ అవని పీడ పోతుంది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతుంటే పక్కన ఉన్న శ్రేయ, పల్లవి ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా భార్యాభర్తల్ని కలపాలనుకుంటారు, కానీ నువ్వు వాళ్ళిద్దరిని విడగొట్టాలి అనుకుంటున్నావు. ఇంట్లో జరిగిన చిన్న గొడవనే పెద్దది చేసి అక్కని బావగారిని విడగొట్టేదాకా చే తీసుకొచ్చావు అని చెప్పడంతో ఆ మాటలకి పల్లవి అయితే, శ్రేయ నువ్వు నీ హద్దుల్లో ఉండు, చూడు ఎక్కువ మాట్లాడద్దు అని చెప్పడంతో ఇక శ్రేయ, అత్తయ్య గారు నేను చెప్పేది కాస్త అని అంటూ ఉంటే ఇంకా పార్వతి, శ్రేయ దయచేసి నాకెవరు ఏమీ చెప్పద్దు, నేను ఎవరితో ఎట్లా మాట్లాడాలో నాకు బాగా తెలుసు అని చెప్పి పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి శ్రేయతో, ఏంటి నీతో ముందే చెప్పాను నీ హద్దుల్లో నిన్నుండమని, అయినా ఉండకుండా ఎగిరెగిరి పడుతున్నావు. అవనిలాగా నిన్ను కూడా ఇంటి నుంచి బయటకు గెంటేస్తాను, జాగ్రత్త అని అంటూ ఉంటే ఇక శ్రేయ అయితే పల్లవితో, ఏంటి అవని అక్కని ఇంటి నుంచి పంపించేసినట్టు నన్ను పంపించడం నీకంత ఈజీ కాదు. అయినా లాయర్తో అబద్ధం చెప్పించి ఆ నిజాన్ని ఎక్కడ బయటపడుతుందా అని కంగారు పడి అవని అక్కలాగా అత్తయ్య గారిని మెట్ల మించి తోసేసి అక్కని బయటికి తోసేశావు. కానీ నువ్వు నన్ను అట్లా ఏది చెయ్యలేవు. ఇదంతా నాకెలా తెలుసు అనుకుంటున్నావా? అంతా తెలుసు. నువ్వు చేసే ప్రతి కుట్ర నాకు తెలుసు. ఈ విషయాన్ని అత్తయ్య ముందు ఇప్పుడే నేను చెప్పచ్చు, బయట పెట్టచ్చు. కానీ అలా అస్సలు పెట్టను. నీ అంతట నువ్వే నీ తప్పులన్నింటికీ క్షమాపణ తప్పులన్నీ బయటపెట్టి అవని అక్కని క్షమాపణ చెప్పి తిరిగి ఇంటికి తీసుకొచ్చేలా చేస్తాను అని చెప్పి శ్రియ అయితే ఛాలెంజ్ చేస్తుంటే ఇక పల్లవి అయితే శ్రియ మాటలకి ఒక రకంగా నవ్వుతూ, హే నీది కేవలం సైడ్ క్యారెక్టర్ మాత్రమే, ఏంటి మెయిన్ రోల్ లాగా తెగ రెచ్చిపోతున్నావు చూడు, నాకు మండిందంటే నువ్వు కూడా బయటే ఉంటావు అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రియని పక్కకి తోసేసి లోపలికైతే వెళ్తుంటుంది. ఇదంతా చూసిన భానుమతి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు అన్నట్టుగా అలానే చూస్తుంది. ఇక శ్రియ అయితే శ్రీకర్ రావడంతోనే జరిగిందంతా కూడా శ్రీకర్కి చెప్తుంది. ఒక్కసారిగా శ్రీకర్ అదంతా విని షాక్ అయిపోతాడు. ఏంటి ఇంత జరిగిందా అని అడగడంతో, అవును అవును శ్రీ, నాకెందుకో పల్లవి చేష్టలు చూస్తుంటే భయంగా ఉంది. నిజంగానే బావగారు అక్క విడిపోతారేమో అనిపిస్తుంది అని అంటుంటే, చూడు శ్రీయ, నువ్వేం కంగారు పడకు, అక్కడి దాకా వస్తే ఎవరి గురించి ఆలోచించను, అన్ని నిజాల్ని బయట పెడతాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే శ్రీయతో చెబుతూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ దగ్గరికి పార్వతి అయితే వెళ్తుంది. పార్వతిని చూసిన అక్షయ్ అమ్మా అని పిలవడంతో ఇక పార్వతి, అక్షయ్ ఈరోజు ఎండీగా మొదటి రోజు, ఈరోజు ఆఫీస్లో నీకు అంతా బాగానే ఉంది కదా అని అడగడంతో, అంతా అంతా బాగానే ఉందమ్మా, ఎండీగా మొదటి రోజు ఆ ప్లేస్లో కూర్చునేటప్పుడు నాకు ఇష్టమైన వారు నా కళ్ళ ముందే కనిపించారు, నాకు చాలా సంతోషంగా అనిపించింది అని అంటుంటే, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక పార్వతి, అదేం లేదులేమ్మా, ఏదో ఏదో ఆలోచిస్తూ అలా మాట్లాడాను, ఇంతకీ నువ్వెందుకొచ్చావమ్మా, నాతో ఏమన్నా మాట్లాడాలా అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే, అది అది నీతో నేను ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఇది నీ మనసుకి కాస్త బాధగానే అనిపించచ్చు, కానీ నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నేను చెప్పినట్టు చేస్తానని నాకు మాటివ్వు అని అడగడంతో, అమ్మా అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వు మా అమ్మవమ్మా, నువ్వేం చెప్పినా సరే చేస్తానమ్మా, కావాలంటే నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను అని చెప్పి అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి పార్వతి అయితే అక్షయ్ని హగ్ చేసుకుని, అక్షయ్ నన్ను చంపాలి అనుకున్నా ఆ అవని ఈ ఇంట్లో ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్నాను. ఈ తల్లి మీద గౌరవంతో ఆ నిర్ణయాన్ని ఏకీభవించావు. అట్లాగే ఆ అవని ఇక జీవితంలో ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదంటే నువ్వు ఆ అవనికి విడాకులు ఇవ్వాలి అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్ అమ్మా అని గట్టిగా అరుస్తాడు. ఇక పార్వతి అయితే, ఇది నీ మనసుకి కాస్త బాధగానే ఉండొచ్చు, ఎంతైనా అవని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ తను అంత మంచిది కాదు, అట్లాంటి మనిషి ఈ ఇంట్లో ఉండకూడదు, అందుకే అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. చూడక్షయ్, ఈ తల్లి మీద నీకు ఏమాత్రం ప్రేమున్నా అవనికి విడాకులు ఇవ్వాలి అని చెప్పడంతో, అయ్యో అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, అవనికి విడాకులు ఇవ్వడం ఏంటి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే పార్వతితో మాట్లాడుతూ ఉంటే వెనుక నుంచి రాజేంద్ర పార్వతి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా పార్వతికి గుండాగినంత పనవుతుంది. ఇంకా అక్షయ్ దగ్గరకొచ్చి, రే అక్షయ్, నీకు బుద్ధుందా? చూసావా మీ అమ్మ నిన్ను నీ భార్యతో విడిపోమ్మని చెప్తుంది, నేనెందుకు విడిపోవాలని, ఎందుకురా ఎందుకు మీ అమ్మని నిలదీయలేకపోతున్నావు అని అంటుంటే, ఏవండి మీకేం తెలీదు అని అంటుంటే, నోరు మోయ్ పార్వతి, ఊరుకుంటుంటే రోజు రోజుకి మితి మీరిపోతున్నావు. అవన్ని ఇంటి నుంచి బయటికి పంపించిన రోజే నేను మాట్లాడి ఉంటే నువ్వు ఈ ఆలోచన చేసే వరకు వచ్చేది కాదు. అయినా అవని ఏం తప్పు చేసింది పార్వతి? ఎందుకు అక్షయ్ అవని విడిపోవాలి చెప్పు? మెట్ల మీద నుంచి నన్ను తోసేసింది, తను నన్ను చంపాలని చూసింది అని గొంతు చించుకొని అరుస్తున్నావు కదా, అసలు నువ్వు ఇదంతా అవనినే చేసిందని సాక్ష్యమేంటి? తను తన మొహం నువ్వు చూసావా? లేదా ఇంతకు ముందు ఇటువంటి తప్పులేమైనా చేసి అవని నీ కంట పడిందా? అనవసరంగా అవని మీద లేనిపోని కోపాన్ని పెంచుకొని తనని ఇంటి నుంచి పంపించేశావు. పైగా అది సరిపోనట్టు అక్షయ్ దగ్గరకొచ్చి తన భార్యని తన నుంచి విడిపోమ్మని చెప్తున్నావు, ఇదెక్కడి న్యాయం పార్వతి అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే పార్వతిని చడమడ తిట్టేస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే ఎట్లా?